ధర్మం విషయంలో మరి మనకు అంత జ్ఞానం లేనప్పుడు, మనకు తెలియనప్పుడు మనం ఏం చేయాలి? సందేహాలు ఉన్నప్పుడు వాటిని నివృత్తి చేసుకోవాలనుకుంటే, సమాధానాలు కావాలంటే ఏం చేయాలి? జ్ఞానం ఉన్న వారిని అడగాలి. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్లో 16వ సూరా 43 ఆయతలో ఏమన్నాడు? ఫస్ అలు అహ్లె దిక్రి ఇన్ కుంతుం లా తాలమూన్. మీకు తెలియకపోతే గ్రంథ జ్ఞానం కలిగిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ అంటున్నాడు. మీకు తెలియని విషయాలు తెలిసిన వారిని అడిగి తెలుసుకోండి అని అల్లాహ్ అంటున్నాడు. సో కాబట్టి ఏం చేయాలి ఇక్కడ? మనకేదైనా ఒక బిడ్డ పుట్టినప్పుడు అకీకా చేయాలన్నా, మన బిడ్డలకు పెళ్ళిళ్ళు చేయాలన్నా, లేదా మన ఇంట్లో ఎవరైనా చనిపోయిన తర్వాత ఏదైనా కార్యక్రమాలు చేయాలన్నా, ఆలోచన సర్వసాధారణంగా సామాన్యంగా ప్రజల్లో చూసి, ఇతర మతాలను చూసి అనుమానాలు వస్తాయి. వాస్తవమే, మా ధర్మంలో ఏముంది, ఏం లేదు, ఏం చేయాలి, ఏం చేయకూడదు అన్నటువంటి అనుమానాలు తలెత్తుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఏం చేయాలి? ధర్మ జ్ఞానం ఉన్న వారిని అడిగి తెలుసుకోవాలి. ఏ ధర్మ జ్ఞానం ఉన్న వారిని? ఖురాన్ హదీసుల జ్ఞానం ఉన్న వారిని అడిగి తెలుసుకోవాలి. సోదరులారా, మనకేదైనా సందేహాలు ఉంటే ఖురాన్ హదీసు జ్ఞానం ఉన్న వారిని అడిగి తెలుసుకోవాలి. దర్గాలలో దారి తప్పిన మురీదులను, ముజావలను అడిగితే మీరు కూడా దారి తప్పుతారు. వాళ్ళ దగ్గర ధర్మం లేదు, వాళ్ళ దగ్గర ఉన్నది ఒక్కటే వ్యాపారం. అర్థమైందా? వాళ్ళని అడిగితే గనక ఖచ్చితంగా దారి తప్పుతారు. అలాగే మసీదులలో ఉంటారు 100కి 200కి తాయెత్తులు అమ్ముకునే ఇమాములు, వాళ్ళని అడిగినా కూడా మీరు దారి తప్పుతారు. కేవలము ఖురాన్ హదీసు జ్ఞానం ఉన్న వారిని అడిగి తెలుసుకోవాలి. మరి దాన్ని ఎలా కనిపెట్టాలి? దాన్ని ఎలా కనిపెట్టాలంటే చెప్తాను. పిల్లగాడిని తీసుకెళ్ళాడు, రాత్రి నిద్రలో పిల్లోడు ఏడ్చాడు అన్నాడు. ఇప్పుడు మరేం పర్వాలేదు, నా దగ్గర మంచి తాయెత్తు ఉంది, ఒక 500 వేస్తానని చెప్పేసి అంటే వాడు దొంగ గురువు, దొంగ పండితుడు. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. పిల్లగాడు ఏడ్చాడా, నిద్రలో కలవరపడ్డాడా, మరేం పర్వాలేదు, మన ప్రవక్త గారు దువా నేర్పించారు. ఔదు బికలిమాతిల్లాహి తామ్మ ఓ మిన్ కుల్లి షైతాని వహామ్మ ఓ మిన్ కుల్లి ఐనిన్ లామ్మ. ఈ దువా మరియు కుల్ దువాలు, ఆయతుల్ కుర్సీ, సూర్య ఫాతిహా లాంటి యొక్క దువాలు, ఖురాన్ వాక్యాలు చదువుకోండి. ఇవి మన ప్రవక్త గారు నేర్పారు. ఇదే మన ఇస్లాం యొక్క తరీకాన్ని నేర్పేవాడు మంచి గురువు. అర్థమైందా? ఎవరు మంచివాడు, ఎవరు దొంగవాడో? మరేం పర్వాలేదు, 200కు 300కు 500కు తాయెత్తు కడతా, దారం కడతాను, అంతా సెట్ అయిపోతుంది అనేవాడు దొంగ పండితుడు. వాడిది వ్యాపారం. ఎవడైతే ఇదిగోనమ్మా దువా నేర్పిస్తున్నాను, ఈ దువా ప్రవక్తగా నేర్పారు, ఇది పాటించు అని ఎవరైతే చెబుతారో వాడు మంచి పండితుడు, ఖురాన్ హదీసు జ్ఞానం ఉన్నవాడని మనం గ్రహించాలి. అలాగే కొత్తగా ఇల్లు కట్టుకున్నాం గురువుగారు, మీరు వచ్చి ఖురాన్ చదివిపోండి 10,000 లెక్కిస్తామనంటే అబ్బా మంచి ఛాన్స్ దొరికిందని చెప్పేసి ఉదయం నుంచి సాయంత్రం వరకు చదివి చదివి 10,000 డబ్బు తీసుకునేవాడు మంచివాడు కాదు. అమ్మా, ప్రవక్త గారు కూడా కొత్తగా ఇల్లులు కట్టుకున్నారు. ఏ రోజు బయట నుంచి ఒక పండితుడు వచ్చి ఖురాన్ చదివింది లేదు. మీ ఇంట్లో మీరు ఖురాన్ చదువుకోండి, రోజు ప్రతిరోజు మీ ఇంట్లో మీరు ఖురాన్ చదువుకోండి అని మంచి సలహా ఇచ్చేవాడు పండితుడు. 20,000 కాదు, 20 లక్షలు ఇచ్చినా కూడా ప్రవక్త చేయనిది, సహాబీలు చేయనిది, ఇస్లాంలో లేనిది నేను చెయ్యను అనేవాడి నిజమైన పండితుడు. అలా కాదు, నాకు డబ్బులు వస్తుంది చాలు, అది ఇస్లాంలో ఉన్నా లేకపోయినా, అది షిర్క్ అయినా అది బిదాత్ అయినా నేను చేస్తాను అనేవాడు దొంగ పండితుడు. కాబట్టి ఈ విధంగా మీరు ధర్మ జ్ఞానాన్ని కనుక్కోవాలి. అలాగే ఇంకా మీకు నమాజ్ గురించి కానీ, ఇంకా అకీకా గురించి కానీ, ఇంకా మీకు దేని గురించి అయినా ధర్మ సందేహాలు ఉంటే దలీల్ చూపాలి, ఆధారాలు చూపాలి, ఖురాన్ నుండి మరియు హదీసుల నుండి.